Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయఖేదచ్చిదే వందే. భాగవత ఆణిముత్యాలు అన్న ధారావాహికలో ఈరోజు మనం తెలుసుకునే విషయం మృత్యుభయం పోవాలంటే ఏం చేయాలి అన్న విషయం గురించి. మానవునికి పర్యాయపదం మర్త్యుడు, అంటే మృత్యువు స్వభావంగా కలవాడు. పుట్టినవాడికి గిట్టక తప్పదు. పుట్టగానే ప్రతి ఒక్కరి నుదిటిపై చావు రాసి ఉంటుంది. అయినా మనందరికీ చావంటే చాలా భయం. చావు గురించి వింటేనే ఉలిక్కి పడతాం. మనకి కూడా ఒకరోజు, ఏ రోజు తెలీదు, చావు ఉందన్న సంగతిని ఊహించలేము. ఇదే విషయాన్ని యక్షుడి ప్రశ్నకు సమాధానాన్ని ఇస్తూ యుధిష్ఠిరుడు అంటాడు, అహన్యహని భూతాని గచ్చంతి యమమందిరం శేషా స్థిరత్వమిచ్చంతి కిమాశ్చర్యమతఃపరం అని. అహోరాత్రాలు మన కళ్ళ ముందే జనులు ఈ భూమిని వీడి వెళ్ళటం చూస్తూనే ఉంటారు. అయినా మనుష్యులు మాకు చావు మూడి ఉంది అని ఆలోచించరు. మేము చిరకాలం బతికి ఉండాలి అనుకుంటారు. అదే గొప్ప ఆశ్చర్యమైన విషయం అని. ఈరోజు మనం తెలుసుకోబోయే భాగవత శ్లోకంలో దేవకీదేవి మృత్యుభయానికి విరుగుడుగా ఒక చక్కని విషయాన్ని చెబుతుంది. దేవకి వసుదేవులిద్దరూ కంసుని చెరసాలలో ఉన్నారు. ఆ శుభ అష్టమి అర్ధరాత్రి నలుదిక్కుల కారు చీకటులా అలుముకున్న ఉన్న సమయంలో జనన మరణ చక్రం నుండి సకల ప్రాణులను ఉద్ధరించే శ్రీహరి దేవకీ గర్భం నుండి నిండు పున్నమి చంద్రుని వలె ఆవిర్భవించాడు. చెరసాల అంతా కాంతిమంతమైంది. దేవకీ వసుదేవులకు కంసుని వలన కలిగిన భయం మటుమాయమైంది. వారిరువురు హర్షోత్ఫుల్ల నయనాలతో శ్రీహరిని స్తుతించారు. ఆ సందర్భంలో దేవకీదేవి పలికిన పలుకులు ఇవి. ఇది దశమ స్కంధం మూడవ అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం. మర్త్యో మృత్యువాలభీత పలాయన్ లోకాన్ సర్వాన్ నిర్భయం నాధ్యగచ్చత్ త్వత్పాదాబ్జం ప్రాప్య యదృచ్ఛయాద్య స్వస్థశ్యేతే మృత్యురస్మాదపైతి. స్వామి, మానవుడు మృత్యువు అనే సర్పానికి భయపడి దాని నుండి తప్పించుకోవటానికి అనేక లోకాలకు పరుగులు తీస్తాడు. అయినప్పటికీ అతడికి నిర్భయ స్థానం లభించదు. కానీ అదృష్టవశాన అతడు నీ పాదపద్మాలను ఆశ్రయించినప్పుడు స్వస్థుడై ప్రశాంతంగా జీవిస్తాడు. నువ్వు భక్తుల భయాన్ని తొలగించి అభయమిచ్చేవాడవు.
కంసుని భయాన జీవిస్తున్న మమ్మల్ని కాపాడు. మర్త్యః అంటే మానవుడు, మృత్యువాల భీతః మృత్యువు అనే సర్పానికి భయపడి పలాయన్ పలాయనం చిత్తగిస్తాడు. ఎక్కడికి? సర్వాన్ లోకాన్, భూలోకమే కాక ఇతర పదమూడు లోకాల్లో కూడా తలదాచుకుందామని ప్రయత్నించినప్పుడు నిర్భయం నాధ్యగచ్చత్, ఎక్కడ అతనికి నిర్భయం లభించదు. ఏవో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేసి స్వర్గానికో లేక వేరే లోకానికో పోతే అక్కడ హాయిగా ఉండొచ్చు, మృత్యుభయం ఉండదేమో అనుకుంటే అది సాధ్యం కాదు. ఎందుకంటే ఆ బ్రహ్మ భువనాల్లోక పునరావర్తినః అన్నాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. పైన ఏడు క్రింద ఏడు మొత్తం పద్నాలుగు లోకాల్లో పుణ్యకర్మలు చేసి ఏ లోకానికి వెళ్ళినా మళ్ళీ భూమి మీద తిరిగి జన్మించాల్సిందే, మళ్ళీ మృత్యుముఖంలో పడాల్సినదే. మరి ఉపాయం ఏమిటి అంటే యద్గత్వాన నివర్తంతే తద్ధామ పరమం మమ. ఏ ధామానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావాల్సిన పని ఉండదో, ఎక్కడ పరమానందం లభిస్తుందో అదే నా దివ్య పరమధామం అని శ్రీకృష్ణుడు అన్నాడు భగవద్గీతలో. కనుక ఇక్కడ దేవకీదేవి అంటోంది, త్వత్పాదాబ్జం ప్రాప్య యదృచ్ఛయ, భాగ్యవశాన భగవంతుని పాదాల చెంత చోటు లభించినప్పుడు స్వస్థ శేతే, నిర్భయంగా నిశ్చింతగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఎందుకంటే మృత్యురస్మాదపైతి, అటువంటి వ్యక్తి నుండి మృత్యువు భయపడి పారిపోతుంది. పరమశివుని శరణుజొచ్చిన మార్కండేయుని యమపాశం ఏమీ చేయలేకపోయింది. మార్కండేయుడి జీవితంలో మనం చూస్తాం. అయితే భగవంతుని పాదాలను శరణు వేడితే మనమందరం కూడా చిరంజీవులు అయిపోతామా అంటే, చిరంజీవులు కావాలి అంటే కావచ్చు. కానీ ఆ పరమానందం పొందిన వ్యక్తికి ఎంతో ప్రియంగా మనం చూసుకునే ఈ దేహంపై పూర్తిగా మమకారం పోతుంది. ఈ దేహాన్ని చిరకాలం ఉంచుకోవాలన్న కోరిక వారికి ఉండదు. అందుకే కఠోపనిషత్తులో చూస్తాం, యముడు ఎన్ని భోగభాగ్యాలను ఎరచూపినా నచికేతుడు లోబడలేదు. నువ్వు నాకు ఎన్ని సుఖ సంపదలు ఇచ్చినా, ఎంత జీవితకాలం ఇచ్చినా మళ్ళీ ఏదో ఒక రోజు ఈ భూమి మీదకు తిరిగి వచ్చి నీ చేతుల్లో పడాల్సిందే కదా, నాకు శాశ్వతమైన ఆ ఆత్మతత్వాన్ని బోధించు అన్నాడు. అలాగే భాగవతంలో యయాతి మహారాజు కథ కూడా ఉంది. శుక్రుని శాపంతో యవ్వనాన్ని కోల్పోయాడు యయాతి. అతని భోగలాలస తీరలేదు. తన పుత్రుని ప్రార్థించి అతని యవ్వనాన్ని అరువుగా తీసుకొని వెయ్యేళ్లు భోగభాగ్యాలు అనుభవించాడు. అయినా అతని భోగలాలస తీరలేదు. చివరకంటాడు, ఈ కోరికలు అగ్నిలో పోసిన ఆజ్యం లాంటివి. అగ్నిలో నెయ్యి పోస్తే మంట ఇంకా పెరుగుతుందే కానీ తగ్గదు. కనుక నేను ఈ అశాశ్వతమైన భోగభాగ్యాలను త్యజించి శాశ్వతమైన శాంతి సౌఖ్యాలను ప్రసాదించి భగవంతునిపై నా మనసును లగ్నం చేస్తాను అంటాడు. మనం మృత్యువుకి భయపడేది మృత్యువు అంటే ఏమిటో తెలియక. మృత్యువు అనేది దేహానికి, ఆత్మకు మృత్యువు లేదు. ఆత్మ చిరిగిపోయిన బట్టలు వదిలి కొత్త బట్టలు ధరించినట్లు ఒక శరీరం నుండి మరొక దేహానికి వెళ్తూ ఉంటుంది. భాగవతంలో ఒక చక్కని కథ ఉంది. చిత్రకేతు అనే రాజుకు లేకలేక కలిగిన పుత్రుడు శిశువుగానే మరణించాడు. నారద మహర్షి మృతుడైన ఆ రాజకుమారుని జీవాత్మను బంధు సమక్షంలోకి రప్పించి తిరిగి కళేబరంలోకి ప్రవేశించమని కోరాడు. అందుకు ఆ జీవాత్మ అంటుంది, వీరు నాకు ఏ జన్మయందు తల్లిదండ్రులు? వేర్వేరు జన్మల్లో అందరూ ఒకరికొకరు బంధువులు, జ్ఞాతులు, శత్రువులు, మిత్రులు అవుతూనే ఉంటారు. బంగారం లాంటి క్రయ విక్రయ వస్తువులు ఒక వ్యాపారి నుండి మరొక వ్యాపారిని చేరినట్లే జీవుడు కూడా వేర్వేరు యోనుల్లో ఉద్భవిస్తుంటాడు. జీవాత్మ ఒక గర్భమునందు ప్రవేశించి మాయ కారణంగా ఆ శరీరాన్ని తనదిగా భావిస్తుంది. జీవాత్మకు గుణదోషాలు అంటవు. దయచేసి నన్ను మళ్ళీ ఈ శరీరంలో ప్రవేశించమని కోరద్దు అని పలికి వెళ్ళిపోయింది. ఆ పలుకులు విన్న బంధువులకు కూడా జ్ఞానోదయమైంది. ఆ శిశువుతో గల స్నేహ బంధాలు తెగిపోయాయి. నిజానికి ఈ భయం అన్నది false emotion appearing as real, F E A R, false emotion appearing as real అంటారు. లేనిది ఉన్నట్లుగా కల్పించుకొని భ్రమపడటం వల్ల మనకు భయం కలుగుతుంది. నిజమైన భక్తుడు భయపడడు. సాధారణ గృహాల్లో మృత్యువు సంభవించినప్పుడు, భక్తులు గృహాల్లో మృత్యువు సంభవించిన దానికి లేదా సాధు పుంగవులు మరణించినప్పుడు అక్కడ పరిస్థితిలో చాలా వ్యత్యాసం ఉంటుంది. సాధారణ గృహాలు శోక సాగరాలు అవుతాయి. దాని నుంచి బయటపడడానికి చాలా కాలం పడుతుంది. ప్రియజనులు ఏడుస్తూ ఉంటే ఆ దేహాన్ని, ఆ చోటును వదిలిపెట్టి వెళ్ళడానికి ఆత్మ కూడా ఏడుస్తుంది. గొప్ప భక్తులు మరణించినప్పుడు చూస్తే భగవంతుని పొందిన ఆనందంతో వారి ముఖంలో దివ్య దరహాసం కనిపిస్తుంది. వారి బంధువులకు కూడా తెలియకుండానే బాధ లాఘవం అవుతుంది. ఇక గొప్ప సాధు పుంగవుల సంగతి చెప్పనవసరం లేదు. వారెంతో అవలీలగా వేరే ఊరు వెళ్లే ముందు వీడ్కోలు తీసుకున్నట్లు నవ్వుతూ తోటివారి వద్ద వీడ్కోలు తీసుకొని వెళ్ళిపోతారు. భగవన్నామ స్మరణ మధ్య ప్రాణాలు వదిలినప్పుడు ఆ ప్రదేశం దివ్యానందంతో వెలిగిపోతుంది. మనం ఇక్కడ స్వామి సుబోధానంద శిష్యురాలికి మృత్యు సమయంలో కలిగిన అనుభవాన్ని చెప్పుకుందాం. రాంచీకి చెందిన స్వామి శిష్యురాలు ఒక ఆమె మరణించింది. ఆ రాత్రి ఆ వీధిలోనే ఉన్న మరొక శిష్య దంపతులు స్వామి సుబోధానంద ఆమెను చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తున్నట్లు దర్శించారు. వారు స్వామిని అడిగారు, స్వామి మీరు మృత్యు సమయంలో ఆమె వద్దకు వచ్చారా అని. స్వామి నేను ఎరుగనే అన్నారు. జరిగినది తెలుసుకునేందుకే ఒకరోజు స్వామి ఆ స్త్రీని తలుచుకున్నారు. ఆ స్త్రీ ఎనిమిది సంవత్సరాల బాలిక రూపంలో స్వామి ముందు కనపడి సపర్యలు చేయసాగింది. అప్పుడు స్వామి ఆమెను అడిగారు, ఆ రోజు రాత్రి అంటే మృత్యు సమయంలో ఏమైంది అని. అందుకు అమ్మాయి అందట, ఏ జన్మ గురించి అడుగుతున్నారు? ముందు రాత్రి విషయం గుర్తుంచుకోవడమే కష్టం, ఎన్ని జన్మలు గడిచాయి, ఏ జన్మ గురించి అడుగుతున్నారు అని. రాంచీ అని గుర్తు చేసినప్పుడు అమ్మాయి అందట, ఓ అదా, ఆ రోజు రాత్రి నేను మరణించే ముందు తీవ్ర వేదనతో బాధపడుతూ ఉన్నాను, అయినా మిమ్మల్ని మరువలేదు. అప్పుడు మీరు నా చెయ్యి పట్టుకొని మాట్లాడుతూ తీసుకువెళ్తున్నారు, నేను కూడా మీరే అన్న దృష్టిలో మాట్లాడుతూ ఉన్నాను. అప్పుడు నా చెయ్యి పట్టుకుని ఉన్న వ్యక్తి, నేను సుబోధానందను కాను, ఇటు చూడు అన్న మాట వినిపించింది. మరైతే మీరెవరు అని అడిగాను. సుబోధానంద నిన్నెవరినైతే పూజించమన్నాడో అతణ్ణి అన్నారట. మరైతే చూడడానికి నా గురువు రూపం ఎందుకు అంటే, లేకపోతే నువ్వు నన్ను గుర్తుపట్టవు కదా అందుకే అన్నారట. అప్పుడు నేను దయతో మీ నిజ స్వరూపాన్ని చూపించండి అని ప్రాధేయపడ్డాను. అప్పుడు గురు మహారాజ్ శ్రీరామకృష్ణులు ఆ రూపాన్ని వదిలి నిజ రూపాన్ని ధరించారు. ఆ తేజస్సును మాటల్లో వర్ణించలేను. ఇప్పుడు కూడా నేను అక్కడే ఉన్నాను, మీరు పిలిచారని ఇలా వచ్చాను అందట. అప్పుడు సుబోధానంద మహారాజ్ సరే అయితే నువ్వు వెళ్ళవచ్చు అన్నారు. అప్పుడు స్వామి గ్రహించారు, సాక్షాత్ భగవంతుడు గురువు రూపంలో ఆయన ఆమె వద్దకు వచ్చి మృత్యు సమయంలో ఆమెను తోడుకొని వెళ్ళారు అన్న సంగతి. నిజమైన నిర్భయత్వం ఆధ్యాత్మిక పురోగతితోనే వస్తుంది. బృహదారణ్యక ఉపనిషత్తులో యాజ్ఞవల్క్యుడు అభయం వై ప్రాప్తోసి జనక అంటాడు. నువ్వు ఆత్మానుభూతిని పొందావు అంటే అభయాన్ని లేదా నిర్భయత్వాన్ని పొందావు అని. కాలంలో కనపడే ధైర్యం భయాన్ని కప్పిపుచ్చే మొండి ధైర్యం లేదా తెగింపు మాత్రమే. అది నిర్భయత్వం కాదు. భయాన్ని కప్పిపుచ్చడం వల్ల అది తొలగదు. ధర్మాన్ని ఆచరించినప్పుడే భయం క్రమంగా తొలగుతుంది. అభయస్వరూపుడైన భగవంతుని శరణు వేడినప్పుడు నిర్భయత్వం కలుగుతుంది. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అన్నాడు కృష్ణుడు. నేను బోధించిన ధర్మాన్ని కొద్దిగా ఆచరించినా చాలా భయం తొలగిపోతుంది. కనుక మనం భగవంతునికి దగ్గర అయిన కొద్దీ మనలోని మృత్యు భయం మటుమాయమవుతుంది. భాగవతంలోని ప్రథమాధ్యాయంలో కూడా ఒక శ్లోకం అంటుంది, యద్ బిభేతి స్వయం భయం. సాక్షాత్ భయం ఎవరి నుండి భయపడి పారిపోతుందో అటువంటి భగవన్నామ స్మరణ చేసిన వారికి భయం అనేది ఉండదు అన్నది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.